Hello guys, welcome back to my channel Rajithamusku_vlogs. అందరు ఎట్లున్నారు, బాగున్నారా? సో నేనైతే మస్తున్నా. ఈ రోజు అయితే మన వినాయకుడి నిమజ్జనం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈ రోజు అయితే మేము ఎదిలాబాద్ పోదాం అనుకుంటున్నాం. సో లాస్ట్ ఇయర్ కూడా అక్కడనే వేసినాం అనమాట. ఈసారి కూడా పిల్లలు అక్కడికే పోదాం అనుకున్నారు. సో చిన్న వినాయకుడే కదా అని లోకల్లో వేద్దామంటే అసలు పిల్లలు ఒప్పుకోవట్లేదు. ఇప్పుడైతే నేను పులిహోర అయితే చేసిన, ఇంకా చేయలేదు, కలుపుతున్నా. అన్నం అయితే వండినా, అన్నం చల్లగా అయితే ఇక పులిహోర కలపడమే. సో ఎదిలాబాద్లో ఎంత పబ్లిక్ ఉంటారు ఏంది అనేది చూపిస్తా, మీరు వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. సో అక్కడికి పోయిన తర్వాత అసలు వాతావరణం ఎట్లుంది, భయం అవుతుంది అసలు. ఈసారి పోయినసారి మస్తు రష్ ఉంది, ఈసారి ఇంకెట్లుంటారో ఏమో అని నాకైతే టెన్షన్ పట్టుకుంది. పిల్లలు అయితే అస్సలు వినట్లేదు. ఇక ఈ ఒక్క పండుగ ఆ పిల్లలది కాబట్టి వాళ్ళు చెప్పినట్టు మనం వినాలని చెప్పి ఇక అక్కడి వరకు పోదామని ఫిక్స్ అయ్యారు. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే పులిహోర అయితే కలుపుతున్నా నేను. పూజ కూడా కంప్లీట్ అయిపోయింది, ఇంకా పోవడమే పులిహోర కలుపుకొని.
తిత్తున్నావారా?
పట్టు పడుతు. ఇంకొకటి ఏం లేదా? ఇంకొక పండు, చిలుపక్క పండు పెట్టు, గిది పెట్టు. అది టీ తాంబూలం, అది టీ గది ఇయ్యే ఒకటి. పెడతాను దేవుని కాడ ప్లేట్ పెట్టిన ఆల్రెడీ. ప్లేటే ఉందాడ తీవి. ఇవన్నీ అవసరం వచ్చేటివి మాత్రమే ఉంచుకో, అవసరం లేని.
ఇవన్నీ కవర్లు
గణేషుని తీసినాక ఇద్దామా, గణేషుని తీయకముందుకే?
పువ్వులు తీసే వేయాలి.
అదా లడ్డు.
చోరియా.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఆగు, గిది తీయకు. గిది ఇది ఉండనియా, అడిగినాక తీస్తాను.
తీస్తావా?
మొత్తం తీయాలనా? ఆ? అది తీయాలి కదా, ఆడ కాంటుంది ఇది. నాకు నేను మాణిక్యాలు పట్టుకుంటా, గంట అవసరం లేదు. పెట్టేసి. మీరు వెనకాల రెండు పీటలు పట్టుకొని రారిరా.
నువ్వు జల్ది పట్టుకోవాలి పీటలు.
సో ఫ్రెండ్స్, అన్నం ప్రసాదం తీసుకున్నాం. అందరూ అందరూ అంకుల్.
ఇగో అన్న. ఆ. ఇగో డాడీ. ఆ. సెట్ కాదు. అరే బండ్ల ఇటు తీసుకొస్తుర్రు అందరూ.
గణేష్ మహారాజ్ కి
సో ఫ్రెండ్స్, పబ్లిక్ అయితే మస్తు ఉన్నారు, ట్రాఫిక్ అయితే ఫుల్ ఉన్నది చూడండి ఫ్రెండ్స్. బాబా ఫుల్ ఘోరం పబ్లిక్ అయితే. ఇప్పుడైతే మేము ఎదిలాబాద్ అయితే వచ్చేసినాం. అరే పట్టుకో.
ఎక్కువ నేను పట్టుకుంటే
ఎక్కువ నువ్వు ఎక్కు, జల్ది ఎక్కు, మెల్లగా మెల్లగా మెల్లగా. నూనె ఎంత పట్టుకో జాగ్రత్తగా.
మీరు పెట్టేదాకా నేను ఆగాను.
గట్టిగా పట్టుకోకు, వెనక ముందుకు వచ్చిందారా?
రాలే రాలే.
ఈ దండ తీసేస్తారా? ఉందా
దండ తీసేయాలి ఇప్పుడు. ఇది ఉంటుందా పువ్వు?
దండ అట తీరా
ఆగ,
ఆగుతారా? అక్షంతాలు కూడా ఉంటాయి.
అక్షంతలు ఇంట్లోనే ఉన్నాయి. ఏ చిన్న ఇటు పెట్టు ధ్యాస.
ఎటు తీస్తున్నావు నువ్వు? మంచిగా పట్టుకో.
సెంతాల కోసం చూస్తున్నాను.
బాగా చిన్న అప్పుడు పడుతుంది.
చాలు.
వాళ్ళకి ఇస్తే వాళ్ళే ఇస్తారు. అగో వాడు ఉన్నారు కదా. అది అందులో వేసేసిన వారా? అది అందులోనే వేయాలి కదా. ఇవాళ ఇది తర్వాత.
చిన్నది
గైస్, మేము ఇప్పుడే చేస్తున్నాం అన్నారు అనుకో. మన కోసమే దూరం వేసేసి.
మన చెరువు కట్టల మంచిగానే కానీ బాగా నిండిపోయింది ఆ చెరువు. అలుగు దించుతుంది, అలుగు దించుతుంది ఇదే మక్కల.
ఆ? ఆ.
ఓకేనారా?
ఆ, ఏయ్, ఏయ్, ఏయ్. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే అందరం తింటున్నాం పులిహోర. కానీ ఇక్కడ పోలీస్ అంకుల్ ఉన్నాడు, పోలీస్ అంకుల్కి ఇచ్చిరా పోరా. ఇక నువ్వు ఇచ్చిరా పో. నీ అడబెట్టు తీరా డాడీ నువ్వు వీడు. ఏమో మరి తీసుకుంటాడో తీసుకోడో చూద్దాం. టికెట్ తీసుకుంటారా వాళ్ళు? తీసుకున్నాడారా? ఆ? ఇటు అది పండుగ. వీళ్ళైతే అన్నం తింటారు. మా చిన్నగాడైతే కోతి లెక్కనే తింటుండు అచ్చం. మా పెద్దోడైతే ఇక అందరు వరుసలు కలుపుకొని ముచ్చట్లు పెట్టడానికి పోయిండు గల్లీలో.
ఉందా ఇంకా?
ఏ అయిపోయాను పియానో. ఆటోకుంటది లైటు, ఆటోకుంటది లైటు. వద్దురా బెట్టామా మనది అంటే ఫైట్. అయ్యా హ్యాండిల్ పెట్టిండు.
సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే ఇంటికి వచ్చినాం. 11:10 కరెక్ట్ ఇంట్లో చేరుకున్నాం. సో ఇప్పుడైతే మా బావ ప్రసాదం అయితే తింటుండు. అప్పుడు దేవుని దగ్గర పెట్టింది పక్కన పెట్టినాం అనమాట, అది ఇప్పుడు తింటున్నాం. సో బాయ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. ఎదిలాబాద్లో మస్తు ట్రాఫిక్ ఉంటుంది, జాగ్రత్త. పోయేటప్పుడు పిల్లలు చేతిలో పట్టుకోండి పిల్లల్ని. సో మస్తు వాటర్ అవుతున్నాయి, లోపలికి పోవడానికి అవకాశం అయితే లేదు, బయట నుంచే పంపిస్తున్నారు.
పెద్ద వెహికల్స్ పోతున్నాయి, పెద్ద వెహికల్స్ అయితే పంపిస్తున్నాను.
ఆ? పెద్ద వెహికల్స్, పెద్ద గణేషుని అయితే పంపిస్తుర్రు. చిన్న చిన్న గణేషులను అయితే లోపలికి పంపిస్తలేరు, బండి పోదని చెప్తుర్రు.
పోతలేదు, నీళ్ళు లేవా మరి? అన్ని వాటర్ ఉన్నాయి.
సో ఫ్రెండ్స్ బాయ్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి.